హాయ్ అండి, ఈరోజు టాపిక్ విద్యా హక్కు చట్టం R T E two thousand nine. R T E అనగా Right of Children to Free and Compulsory Education Act. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలోను, TET పాయింట్ ఆఫ్ వ్యూలో రెండిట్లో ఎన్నిసార్లు బిట్లు అడిగింటారో. ఫస్ట్ది పాయింట్, భారత రాజ్యాంగం ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించాలి. భారత రాజ్యాంగం ప్రకారం ఏ ఆర్టికల్ అండి? Article forty five. ఇది ఇంపార్టెంట్ అండి చాలా. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరముల వయసు గల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించాలి. ఇది ఆర్టీఈ చట్టంకి రిలవెంట్ మ్యాటర్ అండి. Next Article fifty one A R clause A R ఆరు నుండి పద్నాలుగు సంవత్సరముల పిల్లలకు విద్యావకాశాలు కల్పించ కల్పించారు. దేశంలో తల్లి, తండ్రి లేదా సంరక్షకుడు యొక్క ప్రాథమిక విధి పిల్లలకి విద్యా అవకాశాలు కల్పించడము తల్లి, తండ్రి లేదా సంసు సంరక్షకుడి యొక్క ప్రాథమిక విధి అని ఏ ఆర్టికల్ ప్రకారం చెప్తారంటే మన రాజ్యాంగం Article fifty one A sub clause R. Next ఇది కానీ ఇంపార్టెంట్ అండి, చాలా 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 important. Article twenty one A ప్రకారం ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల రెండు ప్రకారం విద్య ప్రాథమిక హక్కుగా పరిగణించాలని నిర్దేశించింది. ఏ ఆర్టికల్ మనకి ప్రాథ విద్య ప్రాథమిక హక్కుగా పరిగణించాలని నిర్దేశించిందంటే Article twenty one clause A. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. వీడియోకి వెళ్ళే ముందు కొంచెం నా రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Next R T E two thousand nine ప్రకారం పిల్లలు అనగా ఆరు నుండి పద్నాలుగు సంవత్సరముల వయస్సు గల పిల్లలను పిల్లలుగా పరిగణించింది ఆర్టీఈ. అదే ఇప్పుడు మా కొన్ని దానికి కొన్ని వేరే వేరే విధంగా ఉన్నాయండి. For example N E P twenty twenty ప్రకారం అయితే బాలు బాలురు బాలికలు అంటే ఒకటి నుంచి పద్దెనిమిది సంవత్సరముల గల పిల్లలను బా బాలురు లేదా బాలికలు అంటారని. అదే ఆర్టీఈ ప్రకారం అయితే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరంల పిల్లలను బా I mean బాలురు బాలికల్ని పిల్లలు అని ఆర్టీఈ చట్టం చెప్తుంది. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు చూసేవి. ఆర్టీఈని ప్రభుత్వం ఆమోదించిన తేదీలు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్టీఈ ఆమోదించిన ఆమోదించిన తేదీలు చూద్దామండి. ఇవి ఆర్డర్ వైజ్ గుర్తుపెట్టుకోండి. ఇవి టెట్లో చాలాసార్లు అడిగారు. Second July two thousand nine క్యాబ cabinet ఆమోదించింది. Twenty July two thousand nine రాజ్యాంగ సభ ఆమోదం. Fourth August two thousand nine parliament ఆమోదం. Twenty six August two thousand nine రాష్ట్రపతిచే సమ్మతింపబడింది. Three September two thousand nine రాష్ట్రపతిచే చట్టంగా మారింది. April one two thousand nine అమలులోకి వచ్చింది. చూడండి, ఇవి రెండు రెండు డేట్లు సమానంగా ఉన్నాయి. చూడండి ఇక్కడ జూలై రెండు, జూలై ఇరవై అన్నీ రెండు వేల తొమ్మిది సంవత్సరమే. చూడండి, అన్నీ రెండు రెండు ఉన్నాయి చూడండి. జూలై జూలై, ఆగస్ట్ ఆగస్ట్, ఇలా గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. జూలై రెండు ఏమైంది? క్యాబినెట్ ఆమోదించింది. జూలై ఇరవై రాజ్యసభ ఆమోదం తెలిపింది. ఆగస్ట్ నాలుగు పార్లమెంటు ఆమోదం తెలిపింది. ఇయర్స్ సేమ్ కాబట్టి చెప్పట్లేదండి. ఆగస్టు ఇరవై ఆరు టూ థౌజండ్ నైన్ రాష్ట్రపతి సమ్మతింపబడింది. ఇదొక్కటి వేరంతే అండి. మూడు సెప్టెంబర్ రెండు వేల తొమ్మిది రాష్ట్రపతి చట్టంగా మారింది. ఓకేనా? నెక్స్ట్ ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఏప్రిల్ ఒకటవ తేదీన రెండు వేల తొమ్మిదిలో అమలులోకి వచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బిట్టు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆగ ఈ ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పది ఎన్సిటిఈ నోటిఫికేషన్ జారీ చేసింది. నెక్స్ట్ ఆర్టీఈలోని అధ్యాయాలు, ప్రకరణలు, ఇవి కూడా ఇంపార్టెంట్. ఎన్ని ఉన్నాయి, ఎన్ని సంఖ్య ఏమి అని అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆర్టీ అంటేనే చాలా ఇంపార్టెంట్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అధ్యాయాలు, ఆర్టీఈలోని అధ్యాయాలు ఎన్ని అంటే ఏడు, ప్రకరణలు ఎన్ని అంటే ముప్పై ఎనిమిది, ఒక అనుబంధ షెడ్యూల్ ఉన్నది. ఫస్ట్ అధ్యాయం చూద్దామండి. ఫస్ట్ అధ్యాయం ఇది కూడా ఇంపార్టెంట్. అధ్యాయం వన్లో ఎన్ని సెక్షన్లు ఉన్నాయి, అధ్యాయం టూలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయని కూడా చాలాసార్లు అడిగారు. కాబట్టి అవి కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే నేను ఇక్కడ రాశాను చూడండి. అధ్యాయం వన్లో I mean chapter వన్లో ఒకటి రెండు సెక్షన్స్ ఉంటాయి. సెక్షన్ వన్ ఏమంటే పేరు, పరిధి, అమలు. అంటే ఆర్టీఈ పేరు ఎలా వచ్చింది, దాని పరిధి ఏమి, ఎలా అమలు చేశారు అని వివరిస్తుంది అనమాట సెక్షన్ వన్. సెక్షన్ టూ చట్టంలోని వివిధ భావనలు, అర్థములు. చట్టాలు చేశారు కదండి, దాంట్లో భావనలు వాటి యొక్క అర్థాలు కూడా వివరించేది ఏ చాప్టర్ ఏ చాప్టర్ అంటే అధ్యాయం వన్. ఓకేనా? నెక్స్ట్ అధ్యాయం టూ మూడు నుంచి ఐదు సెక్షన్లు ఉన్నాయి. అధ్యాయం వన్లో అయితే వన్ టూ, అధ్యాయం టూలో అయితే త్రీ ఫైవ్, త్రీ టూ నుంచి త్రీ టు ఫైవ్. ఓకేనా? సెక్షన్ త్రీ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరం లోపు బాల బాలికలు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య పొందే హక్కు. నెక్స్ట్ సెక్షన్ ఫోర్ వయసుకు తగ్గ తరగతిలో విద్యార్థిని పాఠశాల జాయిన్ చేసుకునే హక్కు. ఓకేనా? వయసు సెక్షన్ ఫోర్ ఏమంటే వయసుకు తగ్గ తరగతిలో విద్యార్థిని పాఠశాలలో జాయిన్ చేసుకునే హక్కు ఏ సెక్షన్ కల్పిస్తుందంటే సెక్షన్ ఫోర్ కల్పిస్తుంది. ఈ సెక్షన్ ఏ దాంట్లో ఏ అధ్యాయంలో ఉందంటే అధ్యాయం టూలో. ఇలా కూడా అడిగారు బిట్టు మనకి. సెక్షన్ ఫోర్ ఏ అధ్యాయంలో ఉంది అని కూడా అడిగారు, అది కూడా ఇంపార్టెంట్. సెక్షన్ ఫైవ్ ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఇది దీని మీద కానీ ఒకసారి బిట్ వచ్చింది. సెక్షన్ ఫైవ్ విద్యార్థి పాఠశాల నుండి బదిలీ అంటే I mean వేరొక పాఠశాలకు బదిలీ కోరే అవకాశం ఏ సెక్షన్ కల్పిస్తుందంటే సెక్షన్ ఫైవ్. నెక్స్ట్ ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్, ఇది కూడా ఒక ఎగ్జామ్లో అడిగారు. టీసీ లేదని పాఠశాల ప్రవేశం ఇక ఇవ్వకపోవడం నేరం, ఇలా అడిగారండి. టీసీ లేదని పాఠశాల ప్రవేశం ఇవ్వకపోవడం నేరం అని ఏ సెక్షన్ కిందకు వస్తుంది అని కూడా అడిగారు. సెక్షన్ ఫైవ్ అండి. నెక్స్ట్ అధ్యాయం త్రీ. అధ్యాయం త్రీలో ఏ ఏ సెక్షన్లు ఉన్నాయంటే సిక్స్ టు లెవెన్ సెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ సెక్షన్ సెక్షన్ సిక్స్ స్థానిక ప్రభుత్వం పాఠశాల ఏర్పాటు. స్థానిక ప్రభుత్వాలు ఏం చేయాలంట, సెక్షన్ సిక్స్ ప్రకారం పాఠశాలలు ఏర్పాటు చేయాలి. అది కూడా ఏ పరిధిలో అంటే ఒక కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల, మూడు కిలోమీటర్ పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాల. నెక్స్ట్ సెక్షన్ సెవెన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలకు కావలసిన నిధులు ఏర్పాటు ఏ సెక్షన్ ప్రకారం జరుగుతాయంటే సెక్షన్ సెవెన్ ప్రకారం జరుగుతాయి.
నెక్స్ట్ సెక్షన్ ఎయిట్, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరముల లోపు పిల్లలకు పాఠశాల యందు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. అవి ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు అందించాలి. సెక్షన్ నైన్, సంబంధిత ప్రభుత్వ అధికారులు పాఠశాలను సెక్షన్ నైన్ సంబంధిత ప్రభుత్వం అధికారులు పాఠశాలను పర్యవేక్షిస్తూ ఉండాలి. ఇది ఏ ప్రభుత్వంలో ఉంటుందంటే స్థానిక ప్రభుత్వాలు అంటే లోకల్ ఆ ప్రభుత్వాల దగ్గర సెక్షన్ నైన్ అనేది వర్తిస్తుంది. సెక్షన్ నైన్ సెక్షన్ నైన్ ఏమంటే సంబంధిత ప్రభుత్వం అధికారులు పాఠశాలను పర్యవేక్షిస్తూ ఉండాలి. అంటే దాని బాగోగులు ఏమి డిమెరిట్స్ ఉన్నాయి, మెరిట్స్ ఉన్నాయని చెక్ చేస్తూ ఉండాలి. ఏమంటే స్థానిక ప్ర ప్రభుత్వాలు. నెక్స్ట్ సెక్షన్ టెన్, ఇది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు తమ పిల్లలను తల్లిదండ్రులు చదివించడం వారి బాధ్యత. ఇది కూడా ఇంపార్టెంట్. సెక్షన్ లెవెన్, స్థానిక సంస్థలు పూర్వ ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం. ఏది స్థానిక పూర్వ ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉందంటే స్థానిక సంస్థలకు ఉంది. అది ఏ సెక్షన్ కిందకు వస్తుందంటే సెక్షన్ లెవెన్ కిందకు వస్తుంది. నెక్స్ట్ అధ్యాయం ఫోర్. అధ్యాయం ఫోర్లో ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయంటే twelve to twenty eight sections ఉన్నాయి. సెక్షన్ ట్వెల్వ్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు అడిగారు, ఇది కానీ గుర్తుపెట్టుకోవాల్సిందే. సెక్షన్ ట్వెల్వ్, ప్రైవేటు పాఠశాలలో ప్రభుత్వం ద్వారా ఎంత శాతం గ్రాంట్ పొందుతున్నాయో అంత శాతం పిల్లలకు ప్రవేశం ఇచ్చి ఉచిత విద్యను అందించాలి. లేదా ఎయిడెడ్ పొందని పాఠశాలలో ఇరవై ఐదు శాతం, ఈ సంఖ్య ఇంపార్టెంట్ అండి, ఇరవై ఐదు శాతం సీట్లను తరగతి నుంచి ఉచితంగా అందించాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. సెక్షన్ థర్టీన్, బాల బాలికలు ప్రవేశం పొందడానికి ఎలాంటి పరీక్ష గా పరీక్ష నిర్వహించడం కానీ క్యాపిటేషన్ ఫీజులు కానీ వసూలు చేయకూడదు. ఇది కూడా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అంటే ప్రవేశం అంటే జాయిన్ చేసుకునేటప్పుడు ఎలాంటి ఫీజులు కానీ ఎలాంటి పరీక్షలు కానీ నిర్వహించకూడదని చెప్తున్న సెక్షన్ ఏదంటే section thirteen. Section fourteen, birth certificate లేదని పాఠశాలలో చేరటాన్ని తిరస్కరించరాదు. ఏంటండి సెక్షన్ ఫోర్టీన్? బర్త్ సర్టిఫికేట్ లేదు అని పాఠశాల చేరటాన్ని తిరస్కరించకూడదు. సెక్షన్ ఫిఫ్టీన్, ప్రవేశ గడువు తర్వాత బాలబాలికలు ప్రవేశం కోరితే తిరస్కరించ తిరస్కరించకూడదు. ఏ సె ఏ సెక్షన్ అంటే సెక్షన్ ఫిఫ్టీన్. అంటే ఇక ఒక టైం అంటూ ఉంటుంది కదండి, ఆ టైం తర్వాత కానీ ఒకవేళ నేను జాయిన్ అవుతానంటే వద్దనడానికి ఆస్కారం లేదు. ఏ సెక్షన్ ప్రకారం అంటే సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం. నెక్స్ట్ సెక్షన్ సిక్స్టీన్, ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు బడి నుండి తీసివేయడం చేయరాదు. స్థిరంగా ఒకే తరగతిలో విద్యార్థిని ఉంచరాదు. ఏ సెక్షన్ ప్రకారం అంటే సెక్షన్ సిక్స్టీన్ ప్రకారం. సెక్షన్ సెవెంటీన్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. శారీరకంగా శిక్షించడం కానీ మానసికంగా వేధించటం నిషేధం. ఏ సెక్షన్ ప్రకారం? సెక్షన్ సెవెంటీన్ ప్రకారం. సెక్షన్ ఎయిటీన్, గుర్తింపు ధృవీకరణ పత్రం లేకుండా పాఠశాలను ప్రారంభించకూడదు. ఒకవేళ పాఠశాలను నడిపితే లక్ష రూపాయలు, ఇది ఇంపార్టెంట్ అండి, లక్ష రూపాయలు జరిమానా విధిస్తారు లేదా రోజుకి పదివేలు చొప్పున జరిమానా విధిస్తారు. ఏ సెక్షన్ ప్రకారం? సెక్షన్ ఎయిటీన్ ప్రకారం. Next section nineteen. Section nineteen చూడండి, పాఠశాలకు సంబంధించిన ప్రమాణాలు నియమాల గురించి తెలిపేది సెక్షన్ నైన్టీన్. సెక్షన్ ట్వంటీ చూడండి, సెక్షన్ ట్వంటీ షెడ్యూల్, అందులో ప్రమాణాలను సవరించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఏ షెడ్యూల్లో ఉండేటివి ప్రమాణాలను సవరించే అధికారం ఏ ప్రభుత్వానికి ఉంటుందంటే కేంద్ర ప్రభుత్వానికి, ఓన్లీ కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంటుంది. అదేం గుర్తుపెట్టుకోండి సెక్షన్ ట్వంటీ ప్రకారం. సెక్షన్ ట్వంటీ వన్, పాఠశాల యాజమాన్యం సంఘం, స్థానిక ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు లేదా సంరక్షకులు, ఉపాధ్యాయులు బడి యాజమాన్య సంఘాలు ఏర్పాటు చేయాలి. ఇది ఇంపార్టెంట్ అండి. పాఠశాల యాజమాన్య సంఘం, స్థానిక ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు లేదా సంరక్షకులు, ఉపాధ్యాయులు బడి యాజమాన్య సంఘాలు ఏర్పాటు చేయాలి. అందులో యాభై శాతం మహిళలు ఉండాలి. త్రీ బై ఫోర్త్ లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆ స్కూల్లో చదివే తల్లిదండ్రులు, ఆ స్కూల్లో చదువుతుంటారు కదండి, ఆ పిల్లల తల్లిదండ్రులు ఉండాలి. ఎంత శాతం? Seventy five percent. ఇది కూడా ఇంపార్టెంట్, ఇంతకుముందు ఒకసారి అడిగారు. సెక్షన్ ట్వంటీ టూ ప్రకారం పాఠశాల అభివృద్ధి ప్రణాళిక. ఏ సెక్షన్ ప్రకారం అంటే సెక్షన్ ట్వంటీ టూ ప్రకారం. సెక్షన్ ట్వంటీ త్రీ ప్రకారం ఉపాధ్యాయుల నియామకానికి అర్హతలు.
సెక్షన్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఉపాధ్యాయుల విధులు, సమస్యల పరిష్కారం. ఏ ప్ర సెక్షన్ ప్రకారం అంటే సెక్షన్ ట్వంటీ ఫోర్ ప్రకారం వాళ్ళ విధులు తెలియజేస్తుంది, వారికి వచ్చే సమస్యలను పరిష్కరించడానికి ఏ సెక్షన్ ఉంది? Twenty four. Section twenty five ప్రకారం ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి, ఇది కూడా ఇంపార్టెంటు. సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారం ఏమంటే ఉపాధ్యాయుల ఖాళీల భర్తీలు, దీని గురించి తెలియజేసేది section twenty six. Section twenty seven ప్రకారం ఉపాధ్యాయులు ఇతర పనులకు పంపడం నిషేధం, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. సెక్షన్ ట్వంటీ సెవెన్ ప్రకారం ఇతర పనులకు పంపడం ఉపాధ్యాయుల్ని నిషేధం. జనాభా లెక్కలు, ప్రకృతి వైపరీత్యాలకు మినహాయించి అండి, ఇది కానీ గుర్తుపెట్టుకోండి. సెక్షన్ ట్వంటీ ఎయిట్ ప్రకారం ఉపాధ్యాయులు, ఇది ఇంపార్టెంట్, ప్రైవేట్ ట్యూషన్స్ చెప్పడం నిషేధం. ఏది? Section twenty eight. అధ్యాయం ఫైవ్, అధ్యాయం ఐదు అండి. సెక్షన్ ట్వంటీ నైన్ పాఠ్య ప్రణాళిక మూల్యాంకనం విధానం. ఏది తెలియజేస్తుంది? సెక్షన్ ట్వంటీ నైన్ అనే ఇది పాఠ్య ప్రణాళిక గురించి, మూల్యాంకన విధానం గురించి సెక్షన్ ట్వంటీ నైన్ తెలియజేస్తుంది. సెక్షన్ థర్టీ పరీక్ష ధృవీకరణ పత్రం, పరీక్షలు ధృవీకరణ పత్రాల గురించి ఏ సెక్షన్ అంటే సెక్షన్ థర్టీ తెలియజేస్తుంది. అధ్యాయం సిక్స్ అధ్యాయం సిక్స్ సెక్షన్ థర్టీ వన్ విద్యలో బాలల హక్కుల పర్యవేక్షణ గురించి తెలియజేస్తుంది. సెక్షన్ థర్టీ టూ ఫిర్యాదులు వాటి పరిష్కారం గురించి తెలియజేసేది section thirty two. Section thirty three జాతీయ సలహా సంఘం గురించి తెలియజేసేది section thirty three. Section thirty four రాష్ట్ర సలహా సంఘం, థర్టీ త్రీ అయితే జాతీయ సలహా సంఘం. ఇక్కడ చూడండి, అధ్యాయం ఫైవ్లో అయితే twenty nine to thirty sections, అధ్యాయం ఆరులో అయితే సెక్షన్ థర్టీ వన్ నుంచి థర్టీ ఫోర్ వరకు ఉంటాయి. సెక్షన్ అధ్యాయం సెవెన్లో అయితే సెక్షన్ థర్టీ ఫైవ్ నుంచి థర్టీ ఎయిట్ వరకు ఉంటాయి అధ్యాయం సెవెన్లో. ఇప్పుడు లాస్ట్ అధ్యాయం సెవెన్ అండి. అధ్యాయాలు సెక్షన్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, దీని మీద కూడా అడుగుతున్నారు. సెక్షన్ థర్టీ ఫైవ్ ఆదేశాలు జారీ చేసే అధికారం.
సెక్షన్ థర్టీ సిక్స్ నేర నిరూపణకు ముందస్తు అనుమతి. సెక్షన్ థర్టీ సెవెన్ సదుద్దేశంతో చేపట్టిన చర్యలకు రక్షణ. సెక్షన్ థర్టీ ఎయిట్ నియమాలు రూపొందించడానికి సంబంధిత ప్రభుత్వానికి అధికారం. నెక్స్ట్ ఆర్టీఈ ప్రకారం ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ఖచ్చితంగా చూసుకోవాల్సింది. డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా ఇంపార్టెంట్. ఇవి చెప్పుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఎన్ని బోధనా గంటలు ఉండాలి? ఎనిమిది వందల బోధనా గంటలు ఉండాలి. ఇది ఎన్నిసార్లు అడిగారో ఒకసారి TET పేపర్ కానీ డిఎస్సి పేపర్ కానీ చూడండి. విద్యార్థుల ఉపాధ్యాయుల నిష్పత్తి ఎలా ఉండాలి? థర్టీ is to one. ఎందుకు? వన్ ఇస్ ఒక వన్ టు ఫైవ్ తరగతుల ప్రకారం. ఏ చట్టం ప్రకారము? ఆర్టీఈ చట్టం ప్రకారం, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారము వన్ వన్ టు ఫిఫ్త్ క్లాస్కి థర్టీ is to one ఉపాధ్యాయ ఉపాధ్యాయులు విద్యార్థులు. విద్యార్థులు అరవై మంది ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటారు. మనకి ఇలా అప్లికేషన్ మెథడ్లో అడుగుతారండి ఇవి. అరవై విద్యా విద్యార్థులు అరవై మంది ఉంటే ఎంతమంది ఉపాధ్యాయులు అవసరం? లేదంటే సపోజు ఉపాధ్యాయులు డెబ్బై మంది ఉంటే డెబ్బై మంది ఉంటే ఎంతమంది ఉపాధ్యాయులు అవసరము? డెబ్బై మంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది అవసరం అండి? ముగ్గురు ఉపాధ్యాయులు అవసరం. ఎందుకు? వన్ is to thirty కదా. వన్ is to thirty అంటే సిక్స్టీ వరకు ఇద్దరు అవుతారు, రిమైనింగ్ టెన్ ఉన్నారు కదా. కాబట్టి ఖచ్చితంగా ఇంకొక టీచర్ని యాడ్ చేయాలి. కాబట్టి ఇవి నెంబర్స్ కానీ గుర్తుపెట్టుకోవాలి. Next sixty one to ninety వరకు ముగ్గురు ఉపాధ్యాయులు ఉండాలి. ఫిఫ్టీ వన్ వన్ ఫిఫ్టీ కంటే వన్ ఫిఫ్టీ కంటే ఎక్కువ ఉంటే ఐదు మంది ఉపాధ్యాయులు, ఒక ప్రధానోపాధ్యాయుడు ప్రధాన ఉపాధ్యాయుడు అంటే హెచ్ఎం ఉండాలి. రెండు వందల కంటే ఎక్కువ ఉంటే విద్యార్థులు ఫార్టీ ఉంటే వాళ్ళకి ఒక టీచర్ ఉంటారు. ఎక్క ఎప్పుడు ఏ సందర్భంలో రెండు వందల కంటే ఎక్కువ ఉంటే రేషియో ఎలా ఉంటుంది? ఫార్టీ is to one విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి. నెక్స్ట్ ఆరు నుంచి ఎనిమిది తరగతులు ఎనిమిది తరగతులు అండి ఇవి క్లాసెస్. దీనికి బోధనా గంటలు ఏ క్లాస్కి? ఆరు నుంచి ఎనిమిది గంటల ఎనిమిదో తరగతికి ఎన్ని బోధనా గంటలు ఉంటాయంటే వెయ్యి బోధనా గంటలు ఉంటాయి. ఎన్ని సంవత్సరానికి ఇవి? ఓకేనా? సంవత్సరానికి. విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి, విద్యార్థులు ముప్పై ఐదు మంది ఉంటే ఒక ఉపాధ్యాయుడు ఉంటాడు. ఏ క్లాస్కి? Six to eight. నూరు మంది విద్యార్థులు ఉంటే పూర్తి కాల ఉపాధ్యాయుడు ఖచ్చితంగా ఉండాలండి.
ఏడాదికి పని దినాలు, ఇది చాలా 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 ఇంపార్టెంట్. రెండు వందల పని దినాలు ఒకటి నుంచి ఐదు తరగతులకు, రెండు వందల ఇరవై పని దినాలు ఆరు నుంచి ఎనిమిది తరగతులకు. వారానికి ఎన్ని బోధనా గంటలు బోధించాలంటే నలభై ఐదు బోధనా గంటలు బోధించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.